రాష్ట్రంలోని పెట్రోల్ బంక్ యాజమానులకు ఎలక్షన్ కమిషన్ కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎన్నికల అనంతరం జరిగిన అల్లర్లు, దాడుల నేపథ్యంలో బాటిల్స్లో పెట్రోల్ విక్రయించొద్దని అధికారులకు ఆదేశం చేయడం జరిగింది. ఇప్పటికే అల్లర్లు జరిగిన జిల్లాల్లో పెట్రోల్ బంకుల్లో బాటిళ్లలో పెట్రోల్ నింపడాన్ని ఈసీ నిషేధించింది. తాజాగా ఈ నిషేధాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని బంకుల యజమానులకు ఆదేశించింది. ఈసీ ఆదేశాలను ఎవరైనా ఉల్లంఘిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎలక్షన్ కమిషన్ హెచ్చరించడం జరిగింది. ఈసీ తాజా ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా పెట్రోల్ లూజ్ విక్రయాలు ఆగిపోవడం జరిగాయి. ఈసీ ఆదేశాలను ఉల్లంఘిస్తూ ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో హెచ్పి పెట్రోల్ బంక్ బాటిల్స్లో పెట్రోల్ను విక్రయిస్తున్నారు. దీంతో ఈ పెట్రోల్ బంకును అధికారులు సీజ్ చేశారు. నిబంధనను ఉల్లంఘించినందుకు పెట్రోల్ బంక్పై కేసు నమోదు చేశారు. ఏపీలో పోలింగ్ రోజు అలాగే ఆ తర్వాత రోజు హింసాత్మక ఘటనలు, అల్లర్లు పెట్రోల్ బాంబుల వల్లే జరిగాయని ఈసీ ప్రాథమిక అంచనాకు వచ్చింది. పెట్రోల్ని బాటిల్స్, టిన్నుల్లో పోయించుకుని పెట్రోల్ బాంబులను తయారు చేసినట్లుగా ఈసీ గుర్తించింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ఎన్నికల సంఘం పెట్రోల్ బంకుల్లో బాటిల్స్లో పెట్రోల్, డీజిల్ విక్రయించకుండా చర్యలు చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా బంకు ఓనర్లకు నోటీసులు జారీ చేయడం జరిగింది. వాహనదారులు, వినియోగదారులకు ఎట్టి పరిస్థితుల్లో బాటిల్స్, క్యాన్స్, టిన్స్లో పెట్రోల్, డీజిల్ పోయవద్దని సూచించింది. వాహనాల్లో మాత్రమే పోయాలని ఆదేశించింది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో భాగంగా జూన్ 10వ తేదీ వరకు ఈ ఆదేశాలు అమల్లో ఉంటాయి. సో ఈ విధంగా లూజ్ పెట్రోల్ని మన ఎలక్షన్ కమిషన్ బ్యాన్ చేయడం జరిగింది. సో బాటిల్స్లోనూ వీటిల్లో లూజ్ పెట్రోల్ పట్టించుకొని వీళ్ళు ఇలా పెట్రోల్ బాంబులు తయారు చేసి దాడులకు పాల్పడుతున్నారని చెప్పి సో పెట్రోల్ బంక్ యజమానులకు ఎలక్షన్ కమిషన్ స్ట్రిక్ట్గా లూజ్ పెట్రోల్ విక్రయించొద్దని చెప్పి వాళ్ళకి నోటీసులు జారీ చేయడం జరిగింది.